ఢిల్లీలో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానివ్వం. నరేంద్ర మోదీని ఓడించి రాహుల్ గాంధీని ప్రధాని చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
నేను ఒక మాట చెప్పదలుచుకునే వేదిక మీద, నరేంద్ర మోడీ గారు మీరు దిగొద్దు కుర్చీ, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరే ఉండాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి ఆర్ఎస్ఎస్ చేయలేని పని, నరేంద్ర మోడీని గద్దె దించే పని మా సోదరుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దేశం నలుమూలల నుంచి కార్యోన్ముఖులై ఎన్నికల యుద్ధ రంగంలో నరేంద్ర మోడీని ఓడిస్తాం, ఢిల్లీ గద్దె నుంచి నరేంద్ర మోడీని దించుతాం. ఇదే మా శపథం అని చెప్పి జంతర్ మంతర్ సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా. నరేంద్ర మోడీ గారి పేరు మీదనే ఎన్నికలకు రాండి, నూట యాభై కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానియం. నరేంద్ర మోడీ కాదు, మొత్తం ఆయన అభిమానులందరూ లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులందరూ ఉమ్మడికి వచ్చిన నూట యాభై సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువ రానియం. రాహుల్ గాంధీ గారిని గెలిపించి ఈ దేశానికి ప్రధానమంత్రిని చేస్తాం.